విదితమే.
మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ నిజాంపేట మండల కల్వకుంట్ల గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థుల ప్రగతిని పరిశీలించి పౌష్టికాహార లోపం ఉన్న పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనుల పురోగతిని కూడా పరిశీలించి త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. వర్షాకాలంలో వ్యక్తిగత పరిశుభ్రత పాటించడంతోనే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు దరిచేరవని హితవులు వచ్చారు. గ్రామాలలో ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని చేపట్టాలన్నారు.
ప్రైవేట్ ల్యాండ్. ఇది ప్రైమరీ వెటర్నరీ సెంటర్ కాదు ఇది. భోజనం పెట్టేసిండ్రా? ఎప్పుడు మీరు ఎవరు లేదా? దీంట్లో బాత్రూమ్ కడుతుందా లోపల?
లోపల రాదు, ఇటు ఇటు బయట కట్టుకుంటున్నాం.
బయట వస్తుందా? ఇది సో ఈరోజు నిజాంపేట్ మండలంలోని కల్వకుంట్ల గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఫస్ట్ విజిట్ చేయడం జరిగింది, సబ్ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది, అంగన్వాడీ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది. సో ప్రైమరీ స్కూల్లో పిల్లలు చాలా మంచి ప్రతిభ కనబరుస్తూ ఉన్నారు. సో అందరు కూడా మంచిగా ఏవైతే మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయో కూడా బాగా చేస్తూ ఉన్నారు పిల్లలు. బట్ ఒకరిద్దరు పిల్లలు కొద్దిగా వీక్ ఉంటే కూడా వాళ్ళ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టమని అక్కడ హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా అంగన్వాడీ పిల్లలు కూడా పౌష్టికాహార లోపం ఉన్న పిల్లలు ఒక్కలే ఉన్నారు అంగన్వాడీ సెంటర్కి. సో వాళ్ళకి ఆల్రెడీ మనము ఎవరెవరైతే శామ్ మ్యామ్ పిల్లలు ఉంటారో, సో పౌష్టికాహార లోపం ఉన్న పిల్లలకు వాళ్ళ పేరెంట్స్కి పిలిచి కౌన్సిలింగ్ చేసి, అంటే ఒక పూట మనం అన్నం పెట్టినంత మాత్రాన ఆ పౌష్టికాహార లోపం అనేది పోదు. సో రెండు పూటలు వాళ్ళు ఇంట్లోనే భోజనం చేస్తారు కాబట్టి ఇంట్లో కూడా మంచి పౌష్టికాహారం తీసుకున్నట్టయితే ఆ పౌష్టికాహార లోపం రాకుండా ఉంటుంది. సో ఆ ఒక్క పిల్లోడిని కూడా తొందరగా పేరెంట్స్తో మాట్లాడి ఇంట్లో కూడా పౌష్టికాహారం తీసుకునే విధంగా చూసి, సో వాళ్ళని కూడా మంచి అక్కడ అంగన్వాడీ టీచర్కి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో ఏవైతే ఇందిరమ్మ ఇల్లు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయో సో అవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. సో చాలా మంచిగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఆల్రెడీ చాలామందికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 1 lakh rupees వాళ్ళ అకౌంట్లో పడ్డది. ఎవరైతే బేస్మెంట్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఫోటో క్యాప్చర్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ కంప్లీట్ అయిన వాళ్ళకి, ఇంకా పెండింగ్ ఉన్న వాళ్ళకి కూడా నెక్స్ట్ వీక్ మండే రూపంలో వాళ్ళందరూ కూడా పడడం జరుగుతుంది. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ మన గ్రామ పంచాయతీ వాళ్ళకి జిల్లాలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు బెనిఫిషరీస్ అందరికీ కూడా ఎంత తొందరగా మనం కంప్లీట్ చేసుకుంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇన్స్టాల్మెంట్స్ అంత తొందరగా మనకి వాళ్ళ వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుంది. సో ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఫోటో క్యాప్చర్ చేసిన 1 వీక్ లోపల.